ఓ వడ్ల ఊర్రే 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 ఇడ ఇడ మార్కెట్లా.
ఇటు నుంచే మన అట్టయితే ఏమా అయ్యో ఎట్లా బతకాలరా బాయ్?
మొలకలు వచ్చినట్టు కనబడుతున్నాయి ఇగో.
చెప్పు, వీడియో కూడా చేయనా? ఈ ఎవలేమ్మా
నీళ్ళు కారుతున్నాయి అగో.
కరెక్ట్ తీసుకొచ్చిన ఆయన్ని. మొత్తం రైతాంగం అంతా నరకయాతన పడుతున్నారు. ఆరుగాలం కష్టపడి సరిగ్గా అమ్ముకునే టైంకే కల్లాలకు ధాన్యాన్ని తరలించి అమ్ముకునికి సిద్ధంగా ఉన్న సమయంలో అకాల వర్షం కొట్టడం మూలంగా మొత్తము జిల్లా వ్యాప్తంగా, సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా మొత్తం వరి వడ్లు మొత్తం తడిసిపోయినాయి. కాబట్టి ఈ సందర్భంగా దళిత బహుజన ఫ్రంట్ తరఫున ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతును ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం గత ఎన్నికల్లో స్పష్టమైన హామీ ఇచ్చింది, కనీస మద్దతు ధర ప్రకటిస్తా అని చెప్పింది, అదేవిధంగా బోనస్ ఇస్తా అని చెప్పింది, ప్రతి రైతుకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పింది. ఇప్పటివరకు ప్రభుత్వం కార్యాచరణ చేయలేదు. ఎన్నికలు ముగిసినాయి కాబట్టి ఆ వెంటనే ఈ ఆ బోనస్ను కూడా ప్రభుత్వం ప్రకటించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. యుద్ధ ప్రాతిపదికన ఎక్కడికక్కడ అమాలీల సంఖ్యను పెంచి ఈ తడిసిన ధాన్యాన్ని కల్లాల నుంచి తరలించి కొనుగోలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. జై భీమ్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.